ఇది వచ్చి ఫేమస్ రెడ్ చికెన్ కర్రీ అనమాట. అలాగే పెప్పర్ చికెను ఇట్లా కొంచెం నాటు స్టైల్ సెమీ గ్రేవీతో వస్తే వాటి ప్రైసెస్ కూడా 249, అరౌండ్ 349 అట్లా ఉన్నాయన్నమాట. వీళ్ళ స్పెషల్ ఏంటి అంటే దొన్నె బిర్యానీలు మనకి చాలా చోట్ల గతంలో కూడా హైదరాబాద్లో చాలా రకాల దొన్నె బిర్యానీలు తినే ఉంటాం. అఫ్ కోర్స్ బెంగళూరులో కూడా అందరికీ దొన్నె బిర్యానీల గురించి తెలుసు, చాలామంది టేస్ట్ చేసి కూడా ఉంటారు. ఈ shivajimilitaryhotel are Bengaluru style ఏంటి అంటే చాలా ట్రెడిషనల్ వేలో, అంటే చాలా వాళ్ళ సాంప్రదాయ స్టైల్లో ఈ బెంగళూరు స్టైల్ దొన్నె బిర్యానీ అంటే ముఖ్యంగా ఇదైతే పర్టికులర్గా మరాఠా స్టైల్ అట. అంటే మరాఠీ ఫ్యామిలీస్లో ఇళ్ళల్లో ఎట్లా చేసుకుంటారో అట్లా ఆ స్టైల్నే వీళ్ళైతే అంటే బెంగళూరులో ఈ శివాజీ మిలిటరీ హోటల్లో ఇంట్రడ్యూస్ చేశారు. చాలా అంటే చాలా మంచి హ్యూజ్ రెస్పాన్స్. ఇప్పటికీ మనం ఎప్పుడైనా బెంగళూరు జయనగర్లో ఉంటుంది బ్రాంచ్, చాలామందికి తెలిసే ఉంటుంది. అక్కడికి వెళ్తే అసలు వీకెండ్స్ అయితే క్యూలో నిలబడాల్సిందే, అంత క్రేజ్ ఉన్న హోటల్ ఇది ఈ శివాజీ మిలిటరీ హోటల్.